ప్రభుత్వ జూనియర్ కళాశాలలో దొంగలు పడ్డారు. ఇది నిజమే మరి. peddapalli జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రాత్రికి రాత్రే గోడ దూకి కళాశాల సంపద తరలిపోతున్న పరిస్థితి నెలకొంది. దశాబ్దాల చరిత్ర కలిగిన ప్రభుత్వ జూనియర్ కళాశాల నిర్మాణం ఓ చారిత్రాత్మకం. జూనియర్ కళాశాలలో గతంలో మరమ్మత్తు నిర్మాణాలు చేపట్టిన తరుణంలో టేకు డోర్లు మరియు వెంటిలేటర్లు ఉండగా వాటిని భద్రపరిచి టెండర్ వేయాల్సిన అవసరం ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ నిర్లక్ష్యంతోనే టేకు వెంటిలేటర్లు మరియు డోర్లు గోడ దాటి మాయమవుతున్నాయంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. జూనియర్ కళాశాల నుండి చీపురు పుల్ల వెళ్లాలన్న ప్రిన్సిపల్ అనుమతి ఉండాల్సిన అవసరం ఉంటుంది. కానీ గతంలో టేకుతో ఏర్పాటు చేసిన వెంటిలేటర్లకు వెంటిలేటర్లే మాయమవుతున్నాయి. దీని వెనకాల ఎవరున్నారు అనే సందేహాలు సైతం వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నూతన నిర్మాణాలు చేపట్టిన సమయంలో పాత కర్ర కానీ, డోర్లు కానీ, ఐరన్ మెటీరియల్ కానీ ఇతర సంపదను జిల్లా ఉన్నత స్థాయి అధికారుల ఆదేశాలతో వేలం వేసి వచ్చిన సొమ్మును జూనియర్ కళాశాల అవసరాలకు వాడాల్సిన అవసరం ఉంటుంది. కానీ రాత్రికి రాత్రే తరలింపుపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
నా పేరు మంతెన నర్సింగ్, peddapalli వాస్తవ్యుని. peddapalli జూనియర్ కళాశాల అదేవిధంగా హై స్కూల్కి సంబంధించి పునర్నిర్మాణంలో భాగంగా ఏదైతే కళాశాల హై స్కూల్కి సంబంధించిన కిటికీలు, డోర్లు వాటిని తీసినారో దానికి సంబంధించిన తరలించాల్సిన కార్యక్రమంలో అది ప్రిన్సిపలే కానివ్వండి, అది దానికి సంబంధించిన హెడ్ మాస్టరే కానివ్వండి, ఒక ప్రణాళికబద్ధంగా దాన్ని బయటికి తరలించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏదైతే పాత సామాన్ దాన్ని తీస్తామో డిఈఓ గారు, మన హై స్కూల్కి సంబంధించిన డిఈఓ గారి అనుమతితో, మన కాలేజీకి సంబంధించినదైతే ఆర్ఐఓ గారి అంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్కి సంబంధించిన జిల్లాకు సంబంధించిన ఒక ఆర్ఐఓ ఉంటారు, వారి అనుమతితో దాన్ని ఓపెన్ యాక్షన్ అంటే వేలం ద్వారానే బయటికి తరలించాల్సిన పద్ధతి ఉంటుంది. కానీ దానికి కాకుండా దాన్ని రాత్రి వేళల్లో బయటికి కళాశాల నుంచి బయటికి తరలించినట్టుగా మా దగ్గర పూర్తి సాక్ష్యాధారాలని దాన్ని సేకరించినటువంటి మన NIJAM NEWS వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏదైనా కానీ సంబంధించి ప్రజాధనం ప్రభుత్వానికి సంబంధించింది, అది ప్రజాధనమే కానివ్వండి, ప్రభుత్వానికి సంబంధించింది కానివ్వండి, ఒకటి దాన్ని రిమూవల్ చేస్తున్నామంటే దానికి సంబంధించిన కొన్ని సూచనలు, కొన్ని నిర్దిష్టమైన ప్రణాళికలు ఉంటాయి. ఆ ప్రణాళికలను తుంగలో దొక్కి వారి జేబులు నింపుకోవడానికి ఇక్కడ ప్రిన్సిపల్ చేస్తున్నాడు అనేది పూర్తిగా దీన్ని కనబడతా ఉంది. కాబట్టి దీనిపైన ప్రిన్సిపల్ కానివ్వండి, అదేవిధంగా హెడ్ మాస్టర్ కానివ్వండి, పూర్తి బాధ్యత వహించాలి. దాన్ని ఏదైతే దాన్ని అక్కడి నుంచి తరలించినారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా దీనిపైన ఆర్ఏఓ గారు, అదేవిధంగా డిఈఓ గారు, peddapalli జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి పెట్టి దీనిపైన విచారణ జరిపించి నిజానిజాలు తెలుసుకొని బాధ్యులైన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ను వివరణ కోరగా జూనియర్ కళాశాలలో పాత డోర్లను తొలగించి కొత్త డోర్లను అమర్చుతున్నామని, ఇప్పటి వరకు తనకు కాంట్రాక్టర్ మాత్రం పాత డోర్లను అప్పగించలేదంటూ పేర్కొన్నారు.
ప్రభుత్వ జూనియర్ కళాశాల బాలూరు peddapalli యందు తరగతి గదుల్ని రిపేర్ చేయడానికి కాంట్రాక్టు పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటివరకు ఒక 20 డోర్స్ తరగతి గదులై బాత్రూమ్లు రిపేర్ అంటే కొత్త ఫిట్ చేయడం జరిగింది. పాత స్క్రాప్ కింద అక్కడ నిల్వ చేసి ఉన్నాయి. తర్వాత చుట్టూ ప్రహరీ గోడ దాదాపు 100 మీటర్ల గోడని బౌండరీ వాళ్ళు నిర్మించడం జరిగింది. ఇంకా పెండింగ్ పనులు అంటే ఎలక్ట్రిఫికేషన్ వర్క్ ఉన్నది, కలరింగ్ ఉన్నది. తర్వాత పైన బిల్డింగ్ కురుస్తున్నది కాబట్టి దానిపైన రూఫ్ వాటర్ ప్రూఫింగ్ చేసేటువంటి పనులు మిగిలి ఉన్నాయి. బహుశా ఇవి జరగడానికి ఇంకా సుమారు నెల రోజులు పట్టవచ్చు. ఇప్పటి వరకు దాదాపు 40% వర్క్స్ కంప్లీట్ అయినాయి.
కళాశాల నుండి తరలి వెళ్తున్న వెంటిలేటర్లు, ఇనుప సామాగ్రి సంగతి ఏంటని వివరణ కోరితే సమాధానం చెప్పడంలో ప్రిన్సిపల్ సమాచారాన్ని దాటవేస్తూ మరో సమాధానం చెప్పారు.
పాత మెటీరియల్ రిపేర్ అయిన వరకు కాంట్రాక్టర్ మాకేం హ్యాండ్ ఓవర్ చేయలేదు, ఆయన ఆధీనంలోనే ఉంది. పని పూర్తయిన తర్వాత ఆధీనం చేస్తానని చెప్పడం జరిగింది.
మాకు కాంట్రాక్టర్ గారు ఎటువంటి సామాన్లు అప్పచెప్పలేదని చెప్పి నిర్లక్ష్యం సమాధానం చెప్తా ఉన్నాడు. కళాశాల నుంచి ఏ ఒక్క వస్తువైనా, అది నోట్బుకే కానివ్వండి, లేకపోతే ఫ్రేమే కానివ్వండి, లేకపోతే తలుపులే కానివ్వండి, కిటికీలే కానివ్వండి, ఏది పోయినా కాంట్రాక్టర్ వర్క్ చేసినా ప్రిన్సిపల్ తెలియకుండా ఏ ఒక్క వస్తువు కూడా బయటకు పోయే వీలు లేదు. అంటే నాకు ఇంక అప్పచెప్పలేదు అనేది నిర్లక్ష్యం సమాధానం చెప్తా ఉన్నాడు. దీనిపైన పూర్తి బాధ్యత ప్రిన్సిపల్ గారిదే. ప్రిన్సిపల్ గారి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రిన్సిపల్ గారికి సంబంధించిన పూర్తి బాధ్యత ప్రిన్సిపల్ గారి. జూనియర్ కళాశాల కాంపౌండ్ వాళ్ళకి సంబంధించిన లోపల ఏ వస్తువు బయటకు పోయినా దాని పూర్తి బాధ్యత కళాశాల ప్రిన్సిపల్ గారిదే ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
చారిత్రాత్మక నిర్మాణం, రాష్ట్రంలోనే చరిత్ర కలిగిన ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని కట్టడాలను, వాటి శిల్పకళను తొలగించకుండా మరమ్మతులు ఏర్పాటు చేయాలంటూ జూనియర్ కళాశాలలో గతంలో టేకుతో కూడిన వెంటిలేటర్లు, డోర్లు ఏర్పాటు చేశారని, నూతన నిర్మాణాలు ఏర్పాటు చేసే సమయంలో సంబంధిత అధికారుల ఆదేశాలతో వాటిని వేలం వేసి వచ్చే నిధులను కళాశాల అభివృద్ధికి వినియోగించాలంటూ రిటైర్డ్ ప్రభుత్వ హెడ్ మాస్టర్ కిషన్ రావు పేర్కొన్నారు.
నా పేరు కిషన్ రావు, రిటైర్డ్ టీచర్. మన ప్రభుత్వ కళాశాల కానీ ప్రభుత్వ కార్యాలయాలు కానీ దాని ఉనికిని మరి తర్వాత దాని నిర్మాణాన్ని కాపాడుకోవడానికి వేస్టేజ్ ఆ నిర్మాణం చేసేటప్పుడు అటువంటి వెళ్ళినటువంటి.
మెటీరియల్ను మనం తగినంతగా వాడుకొని, లేకుంటే వాటిని వేలం చేసి దానికి కొన్ని డబ్బులు వస్తే దాంతో కన్స్ట్రక్షన్ కానీ ఇంకా కాలేజ్ కానీ హై స్కూల్ డెవలప్మెంట్కి ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా కాలేజీ కాంప్లెక్స్కు మనకు రూమ్స్ ఉన్నాయి. వాటి అద్దెతోని ఇంకా అద్దెను పెంచుకుంటూ మన సిటీలో ఏ విధంగానైతే అద్దెలు నడుస్తున్నాయో దాంట్లో కొత్త కన్సెషన్ రూపంగానైనా ఇచ్చుకొని మన కాలేజీలు మన సంపత్తిని మనం అభివృద్ధి చేసుకొని, మన ముఖ్యంగా మన peddapalli టౌన్లో కాలేజీ పురాతన కాలేజీ, అది ఒక సింబల్ peddapalliకి. ఇటువంటి నిర్మాణాలు peddapalli కాదు మన స్టేట్లో ఎక్కడ లేనట్టు ఉన్నాయి. ఎందుకంటే కాలేజీలను ఇదే విధంగా ఉండే దాన్ని కాపాడుకోవడానికి ఈ కన్స్ట్రక్షన్ను కంప్లీట్ తీసేయకుండా దాని స్లాబ్ మాత్రమే తీసి ఆ ఉనికిని అట్లే ఉంచి వచ్చే భావితరాలకు ఎందుకంటే కాలేజీ ఇదే విధంగా ఉండే అని చెప్పి ఈ నిర్మాణాన్ని రాబోయే తరానికి చూపెట్టడానికి అదొక చార్మినార్ లాగా పాత పురాతన భవనాలను అదే ఉంచుకొని మనం ఇటువంటి డెవలప్మెంట్ కోసం కానీ దేనికైనా కానీ ప్రభుత్వం నుండి మనకు ఫండ్ వస్తుంది. అదేవిధంగా మనం తయారు చేసుకున్న ఫండు, కాలేజ్ కాంప్లెక్స్లో వచ్చే ఫండ్, ఇవన్నీ చూసుకొని మనం డెవలప్ చేసుకొని peddapalli ఈ స్కూల్స్, కాలేజీలు, ఆఫీసు ఏదైనా ఇంకా మనం మనం డెవలప్ చేసుకునే విధంగా చేసుకుంటే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం.
చెప్పు.
అయితే మనము రిమూవ్ చేసినట్టు సామానుకు ఒక డేట్ ఇచ్చి దాని head of the institute boss date ఇచ్చి దానికి పబ్లిక్లో పబ్లిసిటీ చేసి దాన్ని వేలం చేసుకొని ఆ అమౌంట్తో కూడా మనం డెవలప్మెంట్ కమిటీకి ఆ డబ్బును అప్పచెప్పి డెవలప్మెంట్ చేసుకుంటే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. మన హెడ్ ఆఫ్ the institution అంటే ఇప్పుడు సపోజ్ ఇది హై స్కూలు, హై స్కూలుకు మనం ప్రాసెస్ చేయాలంటే DO నుంచి పర్మిషన్ కావాలి. DO permission ఇచ్చి ఇట్లా మాకు ఇట్లా వేస్ట్ మెటీరియల్ ఉన్నది, DO గారికి మనం అప్లై చేసుకుంటే ఆయన మనకు ఒక డేట్ ఇస్తాడు. ఈ డేట్ నాడు వేలం పెట్టండి అని. ఆ వేలం డేటును మనం పబ్లిసిటీ చేసి ఎక్కువ మంది వచ్చినట్టు చూస్తే మనకు డబ్బు ఎక్కువ వస్తుంది మన కాలేజీకి. అట్లా ఈ ప్రొసీజర్ కూడా ఒకటే ఉన్నది. లేదు అండర్స్టాండింగ్లో మనకు అనుకున్న దానికంటే ఎక్కువనే వస్తున్నాయి అనుకుంటే అండర్స్టాండింగ్లో కూడా మనం వాటి సామాన్లు మనం తీసుకోవచ్చు.
ఉంటుందా?
లేదు సొంతంగా తరలించుడు కాదు, అక్కడ ఒక చీపురు ఉల్ల ముట్టినా కూడా మనం పనిషబులే.
కానీ ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి ఇలాంటి వస్తువులు వెళ్ళినా అవి ప్రిన్సిపల్కు మాత్రమే సంబంధం ఉంటుందని, అనధికారికంగా తరలిపోతే సదరు ప్రిన్సిపల్పై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలంటూ స్థానికులు కోరుతున్నారు. టేకు కర్రతో కూడిన వెంటిలేటర్లు తరలిపోతున్నాయని అడిగిన ప్రశ్నకు డోర్లు మాత్రమే రిపేరు చేస్తున్నామంటూ పాత డోర్లకు తనకు ఇంకా అప్పగించలేదని చెప్పడంలో ఆంతర్యం ఏంటని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి చీపురు పుల్ల పోయినా అది ప్రిన్సిపల్కి మాత్రమే సంబంధం ఉంటుందని సదరు జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి తగు విచారణ జరిపించి ప్రభుత్వ ఆస్తులను కాపాడాలంటూ స్థానికులు కోరుతున్నారు.
అని ఓపెన్ యాక్షన్ అంటే వేలం ద్వారానే బయటికి తరలించాల్సిన పద్ధతి ఉంటుంది. ఎందుకంటే ఏదైనా కానీ సంబంధించి ప్రజాధనం ప్రభుత్వానికి సంబంధించింది. అది ప్రజాధనమే కానివ్వండి, ప్రభుత్వానికి సంబంధించింది కానివ్వండి, ఒకటి దాన్ని రిమూవల్ చేస్తున్నామంటే దానికి సంబంధించిన కొన్ని సూచనలు, కొన్ని నిర్దిష్టమైన ప్రణాళికలు ఉంటాయి. ఆ ప్రణాళికలను తుంగలో దొక్కి వారి జేబులు నింపుకోవడానికి ఇక్కడ ప్రిన్సిపల్ చేస్తున్నాడు అనేది పూర్తిగా దీన్ని కనబడతా ఉంది. కాబట్టి దీనిపైన ప్రిన్సిపల్ కానివ్వండి, అదేవిధంగా హెడ్ మాస్టర్ కానివ్వండి, పూర్తి బాధ్యత వహించాలి. దాన్ని ఏదైతే దాన్ని అక్కడి నుంచి తరలించినారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. మాకు కాంట్రాక్టర్ గారు ఎటువంటి సామాన్లు అప్పచెప్పలేదని చెప్పి నిర్లక్ష్యం సమాధానం చెప్తా ఉన్నాడు. కళాశాల నుంచి ఏ ఒక్క వస్తువైనా, అది నోట్బుకే కానివ్వండి, లేకపోతే ఫ్రేమే కానివ్వండి, లేకపోతే తలుపులే కానివ్వండి, కిటికీలే కానివ్వండి, ఏది పోయినా కాంట్రాక్టర్ వర్క్ చేసినా ప్రిన్సిపల్ తెలియకుండా ఏ ఒక్క వస్తువు కూడా బయటకు పోయే వీలు లేదు. దీనిపైన ప్రిన్సిపల్ గారిని వివరణ కూడా ఏదంటే అంటే నాకు ఇక అప్పచెప్పలేదు అనేది నిర్లక్ష్యం సమాధానం చెప్తా ఉన్నాడు. దీనిపైన పూర్తి బాధ్యత ప్రిన్సిపల్ గారిదే. ప్రిన్సిపల్ గారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రిన్సిపల్ గారికి సంబంధించిన పూర్తి బాధ్యత ప్రిన్సిపల్ గారి. జూనియర్ కళాశాల కాంపౌండ్ వాళ్ళకి సంబంధించిన లోపల ఏ వస్తువు బయటకు పోయినా దాని పూర్తి బాధ్యత కళాశాల ప్రిన్సిపల్ గారిదే ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.